అందరికీ నమస్కారం. నా పేరు రమ. నిన్నే వలచ ఐదో భాగం. రచయిత పూర్ణి గారు. మెంటల్, నీలాగా మా మమ్మీ లేదు, నువ్వే మా మమ్మీలా ఉన్నావని మెసేజ్ చేస్తాడు రానా. హా అవును కదా, అయితే నేను మా అత్తమ్మ రిలేటివ్స్ ఏమో, ఒక్క నిమిషం, మా అత్త కూడా అచ్చం ఇలాగే ఉంటుందని మెసేజ్ చేశాను. వర్క్ ఉంది, మళ్ళీ చేస్తానని నా మొహానికి ఒక బాయ్ మెసేజ్ పడేశాడు రానా. ఇంకా నేను నిద్రపోవడానికి వెళ్తున్నాను. నానమ్మ ఇది తిను బంగారం అని చెకోడీలు తెచ్చిపెట్టింది నానమ్మ. అది తిని సరే నేను మళ్ళీ వస్తానని పైకి వెళ్ళిపోయాను. ఏంటో మనసంతా చాలా సంతోషంగా అనిపించింది. నిద్ర రావట్లేదు. వెంటనే అతగాడికి కాల్ చేశాను. క్లాస్లో ఉన్నాను పెట్టేయని రిప్లై ఇచ్చాడు రానా. అవునా, నువ్వు స్టూడెంట్ అని షాక్ అయి, అవునా ఇప్పుడు ఏం చదువుతున్నావు అని షాక్ అయ్యి ఎమోజీస్ పెట్టాను. అవును అని నవ్వేవి పెట్టాడు రానా. అబ్బో నిజమే, ఇప్పుడు ఏం చదువుతున్నావు ఏంటి అని మెసేజ్ చేశాను. ఎంబీఏ ఫైనల్ ఇయర్ నేను, నువ్వే క్లాస్ సెవెంతా ఎయితా అని మెసేజ్ చేస్తాడు రానా. అవ్వా నేను మరీ అంత చిన్నగా ఉన్నానా, నాది ఇంటర్ అయిపోయింది, బీటెక్ జాయిన్ అవ్వాలి, చాలా చోట్ల సీట్ వచ్చింది నాకు అని మెసేజ్ పెట్టాను. అబ్బో అయితే ఇక్కడికి వచ్చాయి మా కాలేజీకి అని అంటూ అంటాడు రానా. అబ్బో మీది ఏ కాలేజ్ అని మెసేజ్ చేశాను. ఇక్కడికి వచ్చాక చెప్తాలే, జాయిన్ అయ్యాక నా వెనక తిరగను అంటేనే చెప్తాను, లేదంటే లేదు అని నవ్వుతూ మెసేజ్ చేస్తాడు రానా. పో నేను అసలు ఇక్కడే చదువుతాను, మా బావ వాళ్ళ కాలేజీలో జాయిన్ అవుతానులే అని చెప్పాను. వెంటనే ఆఫ్లైన్ వచ్చింది. ఎందుకు వెళ్ళిపోయాడని ఆలోచిస్తూ అలానే పడుకున్నాను. సార్ పిలవగానే చాట్ చేయడం ఆపేసి డేటా ఆఫ్ చేసి వెళ్ళగానే ప్రాజెక్ట్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఏదో మాట్లాడుతూ ఉన్నారు. అవన్నీ వింటూ వాటికి ఆన్సర్ ఇస్తూ ఉంటాడు రానా. ఏంటో ఏంటో చెప్తున్నారు. అవన్నీ వింటూ చెప్తున్నాను. ఎందుకో అడ్మిషన్స్ కౌన్సిలింగ్ గురించి చెప్తున్నారు. ఇందులో చాలా ఫామ్స్ ఉన్నాయి, బెస్ట్ నువ్వు సెలెక్ట్ చెయ్యి, కౌన్సిలింగ్ నువ్వు అటెండ్ అవ్వాలని చెప్పి వెళ్ళిపోతారు సార్. అందులో ఫస్ట్ ఉన్నది మాత్రం ఆ తింగర బుచ్చిదే. అబ్బో ఇక్కడే జాయిన్ అవుతున్నావా నువ్వు అని అనుకొని అక్కడికి వెళ్ళి బెంచ్లో కూర్చొని తన ప్రొఫైల్ తీసుకుంటాడు రానా. ర్యాంక్ బాగా వచ్చింది అని మొన్న వాళ్ళు మాట్లాడుకుంటుంటే విన్నాను, కానీ సో స్కోరింగ్ అంతా కూడా చాలా బాగుందని అన్నీ చూస్తూ ఉంటాడు రానా. ఎందుకో అక్కడి నుంచి నా మనసు ఎక్కడికో ఉరకలు వేస్తూ ఉంది. బావ నేను అలా బయటికి వెళ్ళాం. బావ ఫోన్ మాట్లాడుతూ నడుస్తున్నాడు. నేను ఆగగానే నా పేరుని పిలిచిన అతని వాయిస్ నేను గుర్తుపట్టాను. కానీ బావను చూడలేకపోతున్నాను. ఏం జరుగుతుందో నాకే తెలియట్లేదు అని పరుగున వచ్చి తనని పట్టుకుని చూస్తాడు. ఏం పలకట్లేదు. వెంటనే చేతిలోకి తీసుకొని లోపలికి తీసుకువెళ్తాడు విక్రమ్. శ్రీ శ్రీ లే ఏమైందని పిలుస్తూ ఉంటాడు విక్రమ్. పిలుస్తున్నట్టు తెలుస్తుంది కానీ నేను లేవలేకపోతున్నాను. కళ్ళు తెరుద్దామని అంటే ట్రై చేస్తూ ఉన్నాను, కానీ నా వల్ల కావట్లేదు. వాటర్ బాటిల్ తీసుకొని చిన్నగా శ్రీ మొహం మీద పోసి చిన్నగా బుగ్గలు తడుతూ ఉంటాడు విక్రమ్. చిన్నగా కళ్ళు తెరిచి బాగానే ఉన్నాను బావా అని చిన్నగా చాలా కష్టంగా అన్నాను. అప్పటి వరకు ఉన్న టెన్షన్ పోయి ఫేస్లో కొంచెం రిలీఫ్ ఫీల్ వస్తుంది విక్రమ్కి. వెంటనే చేయి పట్టుకొని నాకు భయంగా ఉంది అన్నాను. ఏమీ కాదులే, నువ్వు లేడీ టైగర్విగా, నీకేమవుతుంది ఇంకా, నేను ఇప్పుడే వస్తాను. బావ పైకి లేచి బయటకు వచ్చాడు విక్రమ్.
లేడీ టైగరా? నేనా? కాదు, నువ్వే డెవిల్ టైగర్వి అని పెద్దగా అరిచి ఇంకా నీరసంగా అనిపించి అలాగే బెడ్ రెస్ట్ కానుకొని కూర్చున్నాను. అబ్బో అని అనుకుంటూ పడుకున్నాను. ఎందుకో అప్పుడే ఫోన్ మోగుతోంది. ఏంటి అని లేవగానే అది కల అని నాకు అర్థమయ్యింది. అమ్మో ఏంటసలు ఈ పగటి కలలు నాకు? అయినా అతగాడేంటి నాకు బావవుతాడా? చెప్తే నవ్వుతాడు ఏమో అని లేచి ఫ్రెష్ అయ్యి కిందకి వచ్చాను నేను. బావ ఉన్నాడు కింద. వెంటనే వెళ్ళి బయటికి వెళ్దామని చెప్పి బావని తీసుకుని నానమ్మ తాతయ్యలకు చెప్పాను. జాగ్రత్తగా రండి అని చెప్పారు. బాయ్ చెప్పి బయటకు వచ్చాం. వెంటనే నేను డ్రైవ్ చేస్తాను జీప్ తీ అని అన్నాను. నేర్పిస్తాను పద అన్నాడు బావ. ఓకే అని చెప్పి పక్కనే కూర్చున్నాను. బ్రిడ్జ్ మీద పోనిస్తాడు అక్షయ్. బావా నాకు ఈ ప్రాసెస్ అంతా చెప్పు సరేనా అని అన్నాను. రౌడీవే నువ్వు అని బావ నవ్వుతూ అన్నాడు. మరి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంటే ఆ మాత్రం ఉండాలిగా అని మెడ దగ్గర చేయి పెట్టన్నాను. పవన్ కళ్యాణ్ సార్ అంటే నాకు కూడా చాలా ప్రేమ. చిన్నప్పటి నుంచి పవన్ కళ్యాణ్ సార్కి బిగ్ ఫ్యాన్ను. సాంగ్స్ అన్ని తెగ వింటూ ఉంటాను. ఇంకా పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ అంటే నాకు చాలా ఇష్టం. ఇంకా పవన్ కళ్యాణ్ సార్ సీఎం అయితే మాత్రం మన రాష్ట్రం అంతా అభివృద్ధి చెందుతుంది. మన ఊరికి వస్తే మాత్రం అదిరిపోవాలని నేను మా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పుకుంటూ పోతూ ఉన్నాను. జనసేన నాకు చాలా ఇష్టం. నేను ఈ ఇయర్ ఓటు వేయొచ్చు, చాలా హ్యాపీగా ఉంది అని చెప్పుకుంటూ పోతూ ఉన్నాను నేను. బ్రిడ్జ్ మీదకి రాగానే సీట్స్ చేంజ్ అయ్యాము. బావ చెప్తూనే ఉన్నాడు. ఓకే అని స్టార్ట్ చేశాను. గేర్ మార్చడం అన్నీ కూడా చెప్పాడు. ఒక పది నిమిషాలకు పెర్ఫెక్ట్ అయ్యాను నేను. నాకు చాలా బాగా నచ్చింది. బావ కిందకి దిగాడు. నన్ను వీడియో తీయటానికి డ్రైవ్ చేస్తూ మూడు రౌండ్స్ తిప్పాను. టైర్ గుర్తులు నేల నుంచి పడేలా రౌండ్స్ కొట్టాను. బావ వీడియో తీశాడు. సూపర్ ఉంది, స్టేటస్ పెట్టుకోవాలని వాట్సాప్ వెళ్ళిన దాన్ని కూడా అతగాడు చెప్పిన దానికి కట్టుబడి వెంటనే అతడికి సెండ్ చేశాను విత్ పవన్ కళ్యాణ్ గారి సాంగ్తో. ఇంటికి నేనే డ్రైవ్ చేస్తానని చెప్పగానే ఓకే మా పద అని బావన్నాడు. ఇంకా నేనే డ్రైవ్ చేశాను విత్ పవన్ కళ్యాణ్ గారి సాంగ్స్, తీన్మార్ మూవీ సాంగ్స్. ఇంటికి వెళ్తుంటే అత్త వాళ్ళ ఇంటి సైడ్కి పోనిచ్చాను. జీప్ దిగకుండానే హార్న్ కొట్టాను. అత్త వస్తుందని అబ్బా ఏంట్రా ఈ సౌండ్ అని అంటూ లోపల నుంచి బయటికి వస్తూ ఉంటారు పద్మగారు. అమ్మో బంగారు జీప్ కూడా నేర్చుకుందా అని మెటికలు విరిచి రావే అని లోపలికి తీసుకుని వెళ్ళారు పద్మగారు. లోపలికి వెళ్ళాను. మామయ్య కనపడ్డారు. మామయ్య అని వెళ్ళి మామయ్య కాళ్ళకి మొక్కి ఆశీర్వాదం తీసుకొని మామయ్య పక్కనే కూర్చున్నాను. ఏంట్రా ఇటు అసలు రావట్లేదు అని తల నిమురుతూ అంటారు శ్రీను గారు. అంటే వచ్చి రెండు రోజులే కదా వద్దామని ఉన్నాను మామయ్య అని మామయ్యతో మాట్లాడుతూ ఉండిపోయాను నేను అక్కడ. అత్త ఏదో తెచ్చినవి తిను అని అంటూ ఇస్తూ ఆ నేతి పూతరేకులు తీసుకుని వచ్చి నీకోసమే చేశాను తిను అని తెచ్చి ప్లేట్ ఇచ్చారు పద్మగారు. నేను మామయ్యకి, బావకి, అత్తకి ఇచ్చి నేను తిన్నాను. సూపర్ అత్త, భలే ఉందని తింటూ ఉన్నాను. అక్కడే టైం ఎనిమిది అవుతోంది. ఇక్కడే తిని ఈరోజు ఇక్కడే పడుకోమా అని అంటారు శ్రీనుగారు. హా సరే, నానమ్మకు కానీ తాతయ్యకి కానీ చెప్పు బావా అని బావకు చెప్పాను. బావ వెళ్ళి కాల్ చేసి చెప్పాడు. నానమ్మ ఓకే అంది. ఇంకా బావ, అత్తయ్య, మామయ్య ముగ్గురు కలిసి నాకు తినిపిస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. రాత్రంతా చాలాసేపు అలా కబుర్లు చెప్పుకుంటూనే ఉన్నాం. ఇంకా నువ్వు వెళ్ళి పడుకో, అప్పటికే చాలా లేట్ అయింది అని అత్తయ్య చెప్పగానే హా సరే అని పైకి వెళ్ళి పడుకున్నాను. ఇంకా అందరూ పడుకున్నారు. నేను మాత్రం ఇప్పటి వరకు అతనికి కాల్ చేయాలని బాగా గట్టిగా అనిపించింది. ఫోన్ ఎక్కడుందో చూసుకున్నాను. మెసేజ్ చేద్దామని వాట్సాప్కి వెళ్ళాను. అందులో అతగాడి నుంచి మెసేజెస్ ఉన్నాయి. ఒకటి కాదు పదహారు. ఏంటని ఓపెన్ చేశాను. ఒక్కొక్కటి చూస్తూ ఉంటే బాగా ఏడుపు వచ్చేసింది. ఏంటి ఊరుకుంటుంటే ఎక్కువ చేస్తున్నావు, అయినా ఎవరో తెలియని వాళ్ళకి ఇలా మెసేజెస్ చేస్తారా, అయినా ఫొటోస్ అన్నీ పెడతారా, నీలాంటి ఆడదాన్ని నేను ఎక్కడా చూడలేదు, మళ్ళీ అంతంత రేట్వి అని ఎందుకు కొనిచ్చావు నాకు, నన్ను పడేద్దాం అనుకున్నావా, నెవర్, అది ఎప్పటికీ జరగదు. అయినా అసలు ఏంటి నువ్వు నా వెనుక పడుతున్నావు, ముందేమో మాల్కి వచ్చావు, ఆ తర్వాత జిమ్కి, ఆ తర్వాత నా వెనుకే మా ఇంటికి కూడా, ఏ ధైర్యంతో వచ్చావు, అయినా ఆడపిల్లవేనా, అయినా నీకు ఎందుకు మెసేజ్ చేస్తున్నాను, ఇంకెప్పుడైనా మెసేజ్ చేసావనుకో వచ్చి మీ పేరెంట్స్కి కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది, అర్థమవుతుందా చెప్పు, అయినా నువ్వు మాటలు వినే రకం కాదని నాకు అర్థమైంది, అయినా మీ బావతో అంత క్లోజ్గా ఉండి మళ్ళీ నాతో ఎందుకు మాట్లాడుతున్నావు, ఇంకా నాకు మెసేజ్ చేయకు, ఇంకెప్పుడు నాకు మెసేజ్ చేయకు, it's my warning, నువ్వెవరో నేనెవరో గుడ్ బై అని మెసేజ్ చేస్తూ ఉన్నాయి. మైండ్ అంతా పాడైపోయింది. ఏడుపు వచ్చేస్తుంది. అసలు నువ్వు ఆడపిల్లవేనా, మీ బావతో అంత క్లోజ్గా ఉంటావు అని ఆ మెసేజెస్ అన్నీ కూడా గుండెల్లో గుణపంలా గుచ్చుతూనే ఉన్నాయి. నాకు చాలా బాధగా ఉంది, ఏడుపు వస్తోంది. మళ్ళీ ఎవరన్నా వింటే అసలే అత్త వాళ్ళ ఇంట్లో ఉన్నాను అని చిన్నగా ఏడుస్తున్న నాకు ఒక మెడిసిన్ బాక్స్ కనపడింది. అది మా అత్తయ్య వాళ్ళ అత్తది. అందులో ట్యాబ్లెట్స్ అన్నీ కూడా చూస్తూ ట్యాబ్లెట్ నేమ్ గూగుల్లో చూసి బాగా ఏడుపు వస్తూ ఉంటే బాధగా రెండు స్లీపింగ్ పిల్స్ వేసుకున్నాను. ఏంటో మైండ్ అంతా పాడయ్యింది. నా మనసు అయితే పూర్తిగా విరిగిపోయింది. చిన్నగా మత్తొస్తుంది. అవి వేసుకున్నాను అని తెలియకుండా ఎక్కడ తీశానో అక్కడే పెట్టేశాను. ఫోన్కి ఎప్పుడూ లాక్ లేదు. ఫస్ట్ టైం లాక్ వేశాను. ఎవరు ఆ మెసేజెస్ చూడకూడదని డిలీట్ చేయలేకపోయాను అని అనుకుంటూ అలాగే పడిపోయాను బెడ్ మీద. అలా పడుకున్న నేను గతం నుండి బయటకు వచ్చాను. సారీ రానా, నేను చాలా బాధ పెట్టాను, but I really love you అని ఏడుస్తూ సారీ అని ఏడుస్తూనే ఉంది హిమ. తింగరబుచ్చి, మనం బేబీని ప్లాన్ చేసుకుందాం ప్లీజ్ అని అంటాడు రానా. అలాగే అని తలూపుతూ ఆ ఇంటికి వద్దు, నువ్వున్న ఇంటికి వెళ్దాం సరేనా అని ఏడుస్తూ అంటుంది హిమ. హా సరే, అక్కడికి నేను వెళ్ళను, నువ్వెక్కడుంటే నా ప్రాణం అక్కడే ఉంటుంది హిమ అని ప్రేమగా చెప్పి తన నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు రానా. బాగా నీరసంగా ఉండడంతో లోపలికి వెళ్ళి హిమ ఒడిలో తల పెట్టుకుని అలా కళ్ళు మూసుకుంటాడు రానా. ఎంత అదృష్టమో నువ్వు నా లైఫ్లోకి వచ్చావు, అలాగే చాలా దురదృష్టవంతురాల్ని, నిన్ను వదులుకొని ప్రాణం లేని బొమ్మల ఇన్నాళ్ళు బ్రతికాను అని ప్రేమగా కింద కొంగి రానా నుదుటి మీద ముద్దు పెట్టుకోగానే నా నడుం చుట్టూ చేతులు వేసి పొట్టలో తల దాచుకొని పడుకుంటాడు రానా. రానా లేస్తున్నప్పుడు ఉలిక్కి పడింది హేమ. చిన్నగా కళ్ళు తెరిచి చూస్తూ టైం ఎంతైందని అడిగాడు రానా. ఐదున్నర అవుతోంది, కానీ ఎందుకు అని అడుగుతుంది హిమ. మీటింగ్ ఉంది, రేపు మార్నింగ్ వెళ్ళొచ్చేస్తానని చిన్నగా లేచి చెప్తాడు రానా. ఇప్పుడా? కానీ ఎందుకు, మీకు ఇప్పుడు బాగాలేదు కదా అని అడుగుతుంది హిమ. తప్పదు కదా, ఈ ప్రాజెక్ట్ ఓకే అయితే ఇక్కడే ఒక కంపెనీ బట్టల ఫ్యాక్టరీ పెడదామని అనుకున్నాను. అప్పుడు ఇక్కడ వర్క్ మీద వచ్చినట్టయినా నేను చూసుకుంటూ ఉందామనుకున్నాను, కానీ నువ్వు నన్ను ముందే అర్థం చేసుకున్నావని ఎంతో ప్రేమగా అంటాడు రానా. I love you అని హక్ చేసుకుంటుంది Hima. I love you more అని చెప్పి హక్ చేసుకుని నుదుటి మీద ముద్దు పెట్టుకుని పడుకుంటాడు రానా. ఇంకో అరగంటలో స్టార్ట్ అవ్వాలి అతడు. పది నిమిషాలకు హిమాని వదిలి అక్కడి నుంచి ఫ్రెష్ అవ్వటానికి వెళ్తాడు రానా. చాలా సంతోషంగా ఉంది. ఇక్కడి నుంచి వెళ్ళాలంటే మాత్రం నా మనసు ఒప్పుకోవడం లేదు, కానీ వెళ్ళాలి. ఎందుకో మనసంతా భారంగా అయ్యింది. వెంటనే లేచి ఇంటికి వెనక ఉన్న గార్డెన్లోకి వెళ్తుంది హిమ. రానాను వదిలి వచ్చినప్పటి నుంచి ఆ మొక్కలన్నీ కూడా నాటింది. అవి ఇప్పుడు చాలా పెద్దగా అయ్యాయి. ఎంతో ఇష్టంగా ఎంతో ప్రేమతో వాటిని నాటాను, పెంచాను అని అనుకుంటూ అలాగే నిలబడి వాటిని చూస్తూ ఉంటుంది హిమ. ఒక ఎర్ర గులాబీ చెట్టు మాత్రం తనకి చాలా ప్రత్యేకమైంది. అది ఒకసారి రానాకి కాలేజీలో ఏదో ఫెస్ట్కి ఆ మొక్కిస్తే నన్ను పిలిచి నీ దగ్గరే పెంచు అని ఇచ్చాడు. హైదరాబాద్ కన్నా ఇక్కడ బాగా ఉంటుందని వెంటనే తర్వాత రోజే వచ్చి దీన్ని నాటి వెళ్ళాను. దీనికి పూసిన పువ్వును రానా చేతులతో పెట్టించుకోవాలనుకున్నాను. కానీ ఏంటో ఈ మొక్క మేము పెళ్ళయి వచ్చాక ఒక పువ్వు కూడా పూయలేదు. కానీ మేము వెళ్ళాక చెట్టు విరగ కాసింది. ఇప్పుడు కూడా వాటికి పెద్ద పెద్ద ఎర్ర గులాబీ పూలున్నాయి. రానాని అడిగి పెట్టించుకోవాలని అనుకుంటూ ఇంకా చెట్లను చూస్తూ ఉంటుంది హిమ. ఫ్రెష్ అయి రాగానే హిమ కోసం చూడగా తను కనపడలేదు. వేసిన డోర్ అలాగే ఉండడంతో వెంటనే గార్డెన్లోకి వస్తాడు రానా. దీర్ఘంగా ఎర్ర గులాబీ చెట్టు వైపే చూస్తూ కనపడిన హిమాను చూడగానే తన కోరిక గుర్తొచ్చి చిన్నగా నవ్వి హిమ అటు తిరగగానే తన తలలో పెట్టేస్తాడు రానా. మొదట ఉలిక్కి పడింది హిమ. నేనే ఎందుకలా భయపడుతున్నావు అని వెనక నుండి మెడ చుట్టూ చేతులు వేసి అడిగాడు రానా. ఏం లేదు, మీరు నాకు పువ్వు పెట్టారు కదా అని నా చేత్తో జడలో చూసుకోగా అవును జడలో పువ్వుంది, చెయ్యి వెనక్కి తీసుకోబోతుంది హిమ. వెంటనే ఆ చెయ్యి పట్టుకొని తన పెదవులకు ఆనించుకుంటాడు రానా. ఒళ్ళు జల్లుమంది. రెండేళ్ళవుతోంది స్పర్శకి దూరమై. చాలా సంతోషంగా అనిపించి వెంటనే వెనక్కి తిరిగి గట్టిగా హత్తుకుంది హిమ. రానా కూడా తనని కౌగిల్లో బంధించి అలానే తన తలపై గడ్డం ఆనించి చాలాసేపే ఉన్నాడు రానా. కానీ వెళ్లాల్సిన వర్క్ ఉంది, తప్పక మళ్ళీ వస్తాను, బంగారం కదా, నేను వచ్చేస్తాను సరేనా అని తల మీద ముద్దు పెట్టుకున్నాడు రానా. హా సరే అని తలూపుతుంది. కానీ వదిలి వెళ్తూ ఉంటే ఎందుకో చాలా బాధగా ఉంది. ఎందుకు దేవుడా మాకే ఇలా జరుగుతుందని అనుకుంటూ రానా వంకే చూస్తూ ఉంది హిమ. ఎదుర్రా అని రానా అందరికీ చెప్పి హిమ ఎదుర్రాగానే అందరికీ చెప్పి కార్లో కూర్చోగానే డ్రైవర్ కార్ని స్టార్ట్ చేశాడు. వెనకే బాడీగార్డ్స్ కార్స్ రెండు వెళ్ళిపోయాయి. వెళ్ళేదాకా అలాగే చూస్తూ ఉంటుంది హిమ. ఇంట్లో అందరూ చాలా సంతోషంగా ఉన్నారు, మేము కలిసిపోయాము అని. నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. అమ్మ వాళ్ళు వంట చేస్తూ ఉన్నారు. నాన్న, తాతయ్య, గౌతమ్, హేమ బయట ఉన్నారు. నేను ఇంకా లోపలికి వెళ్ళాను, మా రూమ్కి వెళ్ళాను. నాకు చాలా సంతోషంగా ఉంది. ఏంటో ప్రతిసారి నేను ఇంత సంతోషంగా ఉంటే వెంటనే ఏదో ఒక బాధ నన్ను వెంటాడుతూ ఉంది. అదే నా గతం. ఒంటరిగా ఉన్నాను కదా, ఆ గతం నన్ను పలకరించింది, నవ్వించి ఏడిపించి వెళ్తుందని అనుకుంటూ అలాగే నా రూమ్కి కొంచెం బయట స్టెప్స్ ఉంటాయి గార్డెన్కి. వెంటనే అక్కడికి వెళ్ళింది హిమ. అక్కడ కొంచెం దిగి స్టెప్స్ మీద కూర్చుంటుంది హిమ. వెంటనే గతకాలపు తలుపుల్లోకి వెళ్ళిపోతుంది. అయినా అసలు ఏంటి నువ్వు నా వెనుక పడుతున్నావు? ముందేమో మాల్కి వచ్చావు, తర్వాత జిమ్కి, ఆ తర్వాత నా వెనుకే మా ఇంటికి కూడా ఏ ధైర్యంతో వచ్చావు? అయినా ఆడపిల్లవేనా? అయినా నీతో ఎందుకు మెసేజ్ చేస్తున్నాను? ఇంకెప్పుడైనా మెసేజ్ చేసావనుకో వచ్చి మీ పేరెంట్స్కి కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది, అర్థమవుతుందా చెప్పు. అయినా నువ్వు మాటలు వినే రకం కాదని నాకు అర్థమైంది. అయినా మీ బావతో అంత క్లోజ్గా ఉండి మళ్ళీ నాతో ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? ఇంకా నాకు మెసేజ్ చేయకు, ఇంకెప్పుడు నాకు మెసేజ్ చేయకు, it's my warning, నువ్వెవరో నేనెవరో, గుడ్ బై అని మెసేజెస్ ఉన్నాయి. మైండ్ అంతా పాడైపోయింది, ఏడుపు వచ్చేస్తుంది. అసలు నువ్వు ఆడపిల్లవేనా? మీ బావతో అంత క్లోజ్గా ఉంటావు? ఆ మెసేజెస్ అన్నీ కూడా గుండెల్లో ముళ్ళుల్లా గుచ్చుకుంటూనే ఉన్నాయి. చాలా బాధగా అనిపించింది నాకు. ఏడుపు వస్తోంది. మళ్ళీ ఎవరన్నా వింటే అసలే అత్త వాళ్ళ ఇంట్లో ఉన్నాను కదా అని చిన్నగా ఏడుస్తున్నా నాకు ఒక మెడిసిన్ బాక్స్ కనిపించింది. అందులో ట్యాబ్లెట్స్ గూగుల్లో సెర్చ్ చేసి స్లీపింగ్ పిల్స్ ఉంటే వేసుకున్నాను. ఏంటో మైండ్ అంతా పాడైంది. నా మనసు అయితే పూర్తిగా విరిగిపోయింది. చిన్నగా మత్తొస్తోంది. అవి వేసుకున్నాను. తెలియకుండా ఎక్కడ తీసానో అక్కడే పెట్టేశాను. ఫస్ట్ టైం నా మొబైల్కి లాక్ వేశాను. అలాగే ఆ నెంబర్ వాట్సాప్లో కాంటాక్ట్లో కూడా బ్లాక్ చేశాను. ఎవరూ ఆ మెసేజెస్ చూడకూడదని డిలీట్ చేయలేకపోయానని అనుకుంటూ అలాగే పడుకుండిపోయాను బెడ్ మీద. అలా ఎలా అనుకుంటాడు అతగాడు? నేను అతనికి ఎలా కనిపిస్తున్నాను? నాకు చాలా ఏడుపు వచ్చేస్తుంది, బాధగా ఉంది. నేను మరీ అంత దిగజారిన దానిలాగా కనిపిస్తున్నానా అని ఏడుస్తూ నేను అలాగే బెడ్ మీద పడిపోయాను. పొద్దున్నే పద్మగారు లేచి పనులు అన్నీ చేశారు. గౌతమ్ లేచి కాలేజ్కి రెడీ అవుతున్నాడు. సీను గారు లేచి పొలానికి వెళ్ళిపోతారు. అక్షయ్ గౌతమ్ టిఫిన్ చేశాక బైక్ మీద కాలేజీ దగ్గర దింపి వచ్చేస్తాడు గౌతమ్ని. బంగారు ఇప్పుడే లేవదు పడుకొని, కాలేజ్కి వెళ్తూ మార్నింగ్ లేస్తుంది కదా అని అనుకుని కొద్దిసేపు అయ్యాక లేపొచ్చు, లేకపోతే నిద్ర మత్తు వదిలాక తనే లేచి వస్తుంది అనుకుంటూ వెంటనే టిఫిన్ క్యారేజ్ రెడీ చేసి పాలేరు రాగానే అయ్యగారికి ఇచ్చిరా అని ఇవ్వగానే అతను తీసుకువెళ్ళిపోయాడు. అప్పుడే ఎదురింట్లో ఉన్న అన్నపూర్ణ గారు ఒకసారి డ్రామా అని పిలవగానే ఏంటి పెద్దమ్మని లోపలికి వెళ్తారు పద్మగారు. అది మొన్న మా అబ్బాయి అమెరికా నుండి వస్తే ఇవి తెచ్చాడు, ఈ చాక్లెట్లు ఇవన్నీ తెచ్చాడు, గౌతమ్ వాళ్ళకి ఇవ్వని చెప్పి ఒక పెద్ద బాక్స్ ఇచ్చారు అన్నపూర్ణ గారు. అవునా పెద్దమ్మ అని అంటూ పద్మగారు అన్నపూర్ణ గారితో మాట్లాడుతూ ఉంటారు. అది ఇది అని వాళ్ళ అబ్బాయి గురించి చెప్తూ ఉన్నారు. పెళ్లి కూతురు ఫోటోలు వచ్చాయి, వీటిలో ఏం బాగున్నాయో చూసి వాళ్ళ పేర్లు గోత్రాలు అవి అన్నీ చదివి వినిపించని అంటారు అన్నపూర్ణ గారు. అలాగే పెద్దమ్మ గారు అని చెప్పి వాళ్ళ గురించి వివరాలన్నీ చదివి వినిపిస్తూ ఉంటారు పద్మగారు. అవన్నీ అయ్యేసరికి టైం పన్నెండున్నర అయిపోతుంది. అయ్యో పెద్దమ్మ, నీ దగ్గర కూర్చొని నేను టైం కూడా చూడలేదు, నా మేనకోడలు వచ్చింది, మళ్ళీ వస్తాను అని చెప్పి అక్కడి నుంచి మళ్ళీ బయటకు వస్తారు పద్మగారు. లోపలికి వెళ్ళి హిమ అని పిలుస్తారు పద్మగారు. టేబుల్ మీద టిఫిన్ కూడా తినలేదు అని అర్థమయ్యి ఇంకా లేవలేదా అని అనుకుంటూ హిమ గదిలోకి వెళ్ళి చూస్తారు. ఆదమర్చి అలాగే నిద్రపోతుంది అని అనుకుంటూ వెళ్ళి లేపుతారు పద్మగారు. హిమ రాత్రి నిద్రపోలేదేమో, అయినా అలాగే పలకు పడుకుని ఉంటుంది, నిద్రపోలేదేమో రాత్రి అనుకుని చాలాసార్లు లేపుతారు పద్మగారు. కానీ కానీ అలాగే పడుకుంటుంది హిమ. ఏంటి లేవట్లేదు, అయినా నీకు ఇంత నిద్ర పిచ్చేంటి బంగారం అని అనుకుంటూ బ్లాంకెట్ని కప్పి బయటకు వచ్చి వంట మొదలు పెడతారు పద్మగారు. అక్షయ్ వచ్చాడు. మా అమ్మమ్మ హిమాని తీసుకురమ్మందని చెప్తాడు అక్షయ్. అవునా, పడుకుందిరా, ఇంకా లేవలేదు, రాత్రి చాలాసేపు మేల్కుంది కదా, నిద్ర సరిపోవట్లేదని లేవలేదురా నేను కూడా అని అంటారు పద్మగారు. అవునా, సరేమ్మా నేను వెళ్ళి లేపుతానంటూ అక్కడి నుంచి పైకి వెళ్తాడు అక్షయ్. డోర్ తీసుకుని లోపలికి వచ్చిన అక్షయ్కి నిద్రపోతున్న హిమను చూసి ఏంటి రోజు ఇంతసేపు పడుకున్నావు, లేలే అంటూ వెళ్ళి బెడ్ మీద కూర్చొని పిలుస్తాడు అక్షయ్. అయినా లేవట్లేదు అని అనుకుంటూ వెంటనే వాటర్ పట్టుకొచ్చి హిమ మొహం మీద కొట్టేశాడు అక్షయ్. ఆ అని అంటూ అరిచి మళ్ళీ అలాగే పడుకుంది హిమ. ఏమైంది హిమకి అని అనుకుంటాడు అక్షయ్. వెళ్ళి ఆమె బుగ్గలు తట్టి పిలుస్తాడు అక్షయ్. ఏంటి లేవవు, ఇంత నిద్ర ఎక్కడి నుంచి వచ్చింది నీకు, లే అని అంటూ ఉంటే కొంచెం సేపు పడుకుంటాను అని మత్తుగా అంటూ పడుకుంటుంది హిమ. సా సరే అని చెప్పి అక్కడి నుంచి బయటికి వచ్చేస్తాడు అక్షయ్. లవ్ ఎప్పుడు వచ్చావని ఫ్రెష్ అయి బయటకు వస్తూ అంటాడు రానా. ఇప్పుడే వచ్చాను, నువ్వు ఫ్రెష్ అవుతున్నావని ఇక్కడే ఉన్నానని అంటుంది లవ్. అవునా, ఎప్పుడు దిగావు, అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళానన్నావు కదా, అని అడుగుతూ తన పక్కన ఉన్న ఫోన్ తీసుకుంటాడు రానా. సరే నేను చూద్దామని టైం కూడా చూడకుండా వచ్చేసానని పైకి లేస్తుంది లవ్. ఈ టైంలో ఒక్కదాన్నే వచ్చావా అని అడుగుతాడు రానా. లేదు, డ్రైవర్ వచ్చాడు వెళ్తాను అని హక్ కోసం ముందుకు వెళ్తుంది లవ్. సరే జాగ్రత్తగా వెళ్ళని కిందకు వస్తాడు రానా. ఒక్క వారం రోజులకే అదెవరో వచ్చేసింది చి అని అనుకుంటూ కిందకి వస్తుంది లవ్. రానా ఇంకెప్పుడు ఇలా టైం కానీ టైంలో రాకు లవ్ అని సీరియస్గా చెప్పి లోపలికి వెళ్తాడు రానా. చేసేదేమీ లేక లోపలికి వెళ్ళిపోతుంది లవ్. చి ఏంటి ఆ తింగరబుచ్చి మెసేజ్ ఏమీ చెయ్యలేదు, బిజీగా ఉందేమో అని అనుకున్నాడు రానా. అయినా ఏంటి ఒక్క మెసేజ్ కూడా చేయలేదు అని అనుకుంటూ మెసేజ్ని చేశాడు రానా. ఒక టిక్ పడింది. ఏంటి డేటా ఆన్లో లేదా, ఆన్ చేయకుండా ఇంకా ఏం చేస్తుంది అని అనుకుంటూ రానా ఎందుకో డీపీ కూడా రాకపోయేసరికి అబౌట్ని చూస్తాడు. ఏమీ లేదు. మొన్నటిదాకా జై పవర్ స్టార్, జై పవన్ కళ్యాణ్, జై జనసేన, ఏమైంది ఇదంతా కూడా అని అనుకుంటాడు రానా తనలో తనే. తీసేసింది అనుకుంటా అని అనుకుని టైర్డ్గా ఉండడంతో పడుకుంటాడు రానా. కబోర్డ్ దగ్గరికి వెళ్ళి రెండు ఆల్బమ్స్ తీసుకుని వస్తాడు రానా. ఒకటి వాళ్ళ అమ్మది, రెండోది తింగర్ది తీసుకొని వచ్చి రెండో చూస్తూ అలానే పడుకుంటాడు రానా. కథ ఇంకా ఉంది, కథ ఇంకా ఉంది. మరి రానా మెసేజ్ చేసినట్టుగా రానా ఫోన్ నుంచి మెసేజ్ చేసింది రానా కాదా? అయితే ఈ కొత్తగా వచ్చిన క్యారెక్టర్ లవ్నా? అసలు ఇంతకీ ఈ లవ్ ఎవరు? మరి హిమ రానా నెంబర్ని బ్లాక్ చేసింది కదా, మరి ఈ విషయం రానాకి తెలుస్తుందా? వీళ్ళిద్దరి మధ్య అపార్థాలు ఎందుకు వచ్చాయి? ఎలా పెళ్ళైన తర్వాత వీళ్ళిద్దరు విడిపోవాల్సి వచ్చింది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.